పెద్దదోర్నాల ప్రభుత్వ వైద్యశాలను ప్రకాశం జిల్లా సమన్వయకర్త డాక్టర్ ఎస్ ఎన్ మూర్తి ఆకస్మిక తనిఖీ చేశారు. వైద్యశాలలో రోగులకు అందుతున్న సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాల్య వివాహాలు చేసుకోవద్దు, రక్తహీనత సమస్య తెచ్చుకోవద్దు, అలాగే చిన్న పిల్లలు, నవజాత శిశు సెంటర్ను, స్కానింగ్ సెంటర్ను సందర్శించారు. అన్ని వార్డ్స్ పరిశీలన చేశారు. హాస్పిటల్స్ లో ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. హాస్పిటల్ నందు రోగులకు అందుతున్న సేవలను చూసి సంతృప్తి చెందారు. ఈ కార్యక్రమంలో Dornala community health centre incharge వైద్యులు సందీప్, వైద్యుడు Arun Sagar, doctor Lavanya, doctor Kalasandhya, doctor Srinivas Reddy, head nurse Elizabeth గారు, ఫార్మసిస్ట్ పిచ్చిరెడ్డి, స్టాఫ్ నర్సులు, ఆరోగ్యమిత్ర ఎం చంద్రశేఖర్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఎంపీలు కానీ, వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు, జడ్పీ మెంబర్స్ కానీ, ఎవరైనా కానీ, ప్రజా సర్పంచ్ నుంచి మనకు రాష్ట్రపతి వరకు అందరూ ఒకటే. మనకు ఆ సమాన గౌరవం ఇవ్వాల్సిందే. మన ఊరు సర్పంచ్ మొదలుకొని దేశ రాష్ట్రపతి వరకు మనం గౌరవం ఇవ్వాల్సిందే ప్రజాప్రతినిధులు. వాళ్ళు వచ్చి అడిగినప్పుడు ఏంటి తక్కువ ఉన్నారంటే, ఇది సమస్య, మా క్యా ఒక క్యాడర్ స్ట్రెంగ్త్ కాగితం దగ్గర పెట్టుకోండి, ఇది సమస్య, మాకు అలాట్ చేసి
అవి అబ్బాయి చేద్దాం మంచిది బాధ్యతను
తక్కువ ఉన్నారు అని చెప్తే మీరు వాళ్ళు అర్థం చేసుకోగలరు.
కొబ్బరి కోకోనట్ వాటర్ ఐడియా ఐడియా పెట్టామా, అక్కడే ఉంది ఒక.
అర్థమైందా?